Welcome to TS9 పాఠకులకు, ప్రేక్షకులకు. ఈ రోజు వచ్చినటువంటి ప్రధాన పత్రికలలోని ముఖ్యాంశాలు, హెడ్లైన్స్ మీకు అందిస్తున్నా. ఈ రోజు ప్రధాన పత్రికలు వచ్చిన వార్త చూసుకుంటే, నేర చరిత్ర ఉంటే డిసిసిలో చోటు లేనట్టే, నేతల నేర చరిత్రపై ఫోకస్, క్లీన్ చిట్ ఉన్న వాళ్ళకే డిసిసిలో చోటు ఇవ్వాలని మీనాక్షి ఆదేశాలు. మరో వార్త చూసుకుంటే, వస్త్రధారణ వల్లే మహిళపై లైంగిక వేధింపులు అని ఇక్కడ క్వశ్చన్ మార్క్ పెట్టి రాశారు. అట్లయితే పిల్లలు, వృద్ధులపైన వేధింపులు ఎందుకు జరుగుతున్నాయి? నటుడు శివాజీని ప్రశ్నించిన మహిళా కమిషన్, తన వ్యాఖ్యలపై కమిషన్ కు శివాజీ వివరణ. మరో వార్త తీసుకుంటే, వందే మాతరం స్ఫూర్తితో వికసిత్ భారత్ కోసం కృషి చేద్దాం, దేశ నిర్మాణంలో అందరూ పాల్పంచుకోవాలి, సిబిసి ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ ను ప్రారంభించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మరో వార్త చూసుకుంటే, మైనంపల్లి మాట్లాడినటువంటి వార్త ఇది. అజిజ్ నగర్ చెరువులో కట్టిన హరీష్ రావు ఫామ్ హౌస్ కూల్చివేయాలి, హైడ్రాకు ఆదేశాలు ఇవ్వండి, సీఎం రేవంత్ రెడ్డికి మైనంపల్లి విజ్ఞప్తి. మరో వార్త చూసుకుంటే, ఉప ఎన్నిక వస్తే మళ్లీ గెలుస్తా, కార్యకర్తలే నా బలం, ఎమ్మెల్యే దానం నాగేందర్. మరో వార్త చూసుకుంటే, ఢిల్లీలో ఆపరేషన్ హగత్, 660 మంది అరెస్టు, న్యూ ఇయర్ నేపథ్యంలో పెద్ద ఎత్తున సోదాలు. మరో ప్రధానమైన వార్త చూసుకుంటే, బీజేపీలో వర్గపోరు, సూర్యాపేట నల్గొండలో ముదురుతున్న వివాదం. మరో వార్త చూసుకుంటే, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ మధురానగర్ సంక్షేమ సమితి ఆధ్వర్యంలో 2026 క్యాలెండర్ ఆవిష్కరణ. అల్లు అర్జున్ పై ఛార్జ్ షీటు, సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో A11గా నమోదు, థియేటర్ మేనేజ్మెంట్, మేనేజర్లు, బౌన్సర్ల పైన అభియోగాలు, సాక్షులుగా 56 మంది, మొత్తం 112 పేజీల ఛార్జ్ షీట్. మరో వార్త చూసుకుంటే, హైదరాబాద్ పట్టణానికి సంబంధించి లాండ్ ఆర్డర్ కంట్రోల్లోనే ఉంది, హైదరాబాద్ 15% తగ్గిన క్రైమ్ రేట్, సిపి సజ్జనార్. మరో వార్త చూసుకుంటే, సిద్దిపేటలో కాంగ్రెస్ జెండా ఎగరాలి, ఏ ఎన్నికలు వచ్చినా సత్తా చాటాలి, మంత్రి వివేక్ వెంకటస్వామి పిలుపు. మంత్రి సమక్షంలో కాంగ్రెస్ లో చేరిన రాజగోపాల్ పేట్, నాంచర్పల్లి సర్పంచులు. మరో వార్త చూసుకుంటే, ఏప్రిల్లో రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు, కృష్ణా నదిలో చుక్క నీరు కూడా వదులుకోం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రాజకీయాలు పక్కన పెట్టి ప్రజల మెప్పు పొందాలి సర్పంచులు, మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడిన వార్త ఇందులో వచ్చింది. మరో వార్త చూసుకుంటే, డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇవ్వాలి, హరీష్ రావు డిమాండ్. ముఖ్యమైన వార్త చూసుకుంటే, కాళేశ్వరంపై చూపిన ప్రేమ పాలమూరుపై చూపట్టలే, గత సర్కారు తీరుపై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఫైర్. 2029 ఎన్నికల్లో పోటీ చేస్తామని కూడా ప్రకటించారు. దుబ్బాక నియోజకవర్గంలో సుమారు 56 నుండి 60 మంది సర్పంచులు మొన్న జరిగినటువంటి సర్పంచుల ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందినట్లు సమాచారం. త్వరలో నోటిఫికేషన్ వస్తే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలం పెరుగుతుందని రాజకీయ విశ్లేషకులు కూడా విశ్లేషణ తెలిపిన విషయం మనకు తెలిసింది. ప్రస్తుత పరిస్థితుల్లో అధికార పార్టీ నేతలు గెలిస్తే గ్రామాలు, పట్టణాలు అభివృద్ధి చెందుతాయని ప్రజలు కూడా భావిస్తున్నట్లు సమాచారం. కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గంలో కొంత మేరకు మెరుగ్గానే కనబడుతుంది. ఇప్పుడు జరగబోవు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ లో కూడా మెరుగైన ఫలితాలు వస్తాయని రాజకీయ పరిశీలకులు కూడా చెప్తున్నారు.